హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో tamoto roti pachadi రెసిపీ చూపిస్తున్నాను. నోటికి కమ్మగా తినే కొద్దీ తినాలనిపించే ఈ టమాటో పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత హాఫ్ కప్పు పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. తరువాత వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీరా వేసి ఫ్రై చేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి అన్నిటినీ. అలాగే ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసి థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కట్ చేసి పెట్టుకున్న నాటు టమాటో వేసి ఉడికించుకోవాలి. అలాగే ఒక కట్ట కొత్తిమీర వేసి రెండు ఫ్రై అయిన తరువాత మిక్సీలో వేసి బరకగా పట్టుకుని పచ్చడికి పోపు పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తరువాత హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ ఇంగువ వేసుకొని వన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడి వేసుకొని వన్స్ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన tamoto roti pachadi రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఈ రెసిపీ మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.